వారాహి అమ్మవారి పూర్తి కథ వారాహి అమ్మ గురించి ఆశ్చర్యకరమైన విషయాలు రహస్యాలు వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకటి ఈ అమ్మవారిని సప్త మాతృకలలో ఒక ఆమెగా దశ మహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు ఈ అమ్మవారు వరాహముఖం కలిగి ఉంటుంది ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు ఈ అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని శత్రుభయమే ఉండదని అపార జ్ఞానం సిద్ధిస్తుందని కుండలిని శక్తి జాగృతమవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి అలాగే ఈ వీడియో చూసే ముందు శ్రీ వారాహి దేవ్యై నమ అని ఒక చిన్న కామెంట్ చేయండి వారాహి దేవి పేరు ఉన్న మూల మంత్రాలను అష్టోత్తరాలను పఠిస్తే సకల విజయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల నమ్మకం మరి ఇంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికర విషయాలను రహస్యాలను అలాగే సర్వకార్య సిద్ధి పూజ గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మార్కాండేయ పురాణంలోని దేవీ మహత్యంలో దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి శివుడి నుండి శివాని విష్ణువు నుండి వైష్ణవి బ్రహ్మ నుండి బ్రాహ్మణి ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది వారాహి మాత వరాహ రూపంలో చేతిలో చక్రం ఖడ్గంతో వర్ణించబడి ఉంది మహత్యం ప్రకారం రక్తబీజుడు అనే రాక్షసుడి సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకులను సృష్టిస్తుంది అలా పుట్టుకొచ్చిన మాతృకులతో రాక్షసుడిని అతని సేనను సంహరిస్తుంది శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకులను తనలో ఇముడ్చుకుని రాక్షసుణ్ణి సంహరిస్తుంది వామన ప్రాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చిండిక నుండి ఉద్భవిస్తారు వీపు భాగం నుండి వారాహి పుడుతుంది మార్కాండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి ఈ అమ్మవారి వాహనం గేదెగా తెలపబడింది అయితే రక్తభీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది దేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాతృకులతో పాటుగా అమ్మవారు సృష్టించారు అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకులున్నారని తెలుపుతుంది రక్తబీజుడిని చంపటం కోసం దుర్గాదేవి సప్త మాతృకులతో కలిసి పోరాడుతుంది ఆ విధంగా అష్టమాతృకలు అయ్యారు ఈ శక్తి దుష్ట శక్తులను అనచడానికి వీలుగా రూపొందించబడింది ఈ వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్ట సాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయని వేద పండితులు చెబుతున్నారు ఆ వారాహి మూర్తికి ఉన్న స్త్రీ తత్వమే వారాహి మాత అంటారు వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది ఈమె ఛాయ నల్లని మేఘవర్ణంలో ఉంటుంది ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది జ్ఞాన క్రియాశక్తులలో క్రియాశక్తికి ప్రతీక వారాహిదేవి కిరాత వారాహి ఖైరవి స్వప్నవారాహి లఘువారాహి దూమ్రవారాహి బృహత్ వారాహి ఈ విధంగా ఎన్నో రూపాలతో నామాలతో అనుగ్రహించే తల్లి లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది వారాహిమాతను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని శత్రుభయం ఉండదని జ్ఞానం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు మన పురాణాల ప్రకారం మహాశక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్త మాతృకలు వీరే బ్రహ్మి మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి ఇంద్రాణి చాముండి ఎనిమిదవ మాతృకగా నారసింహి తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది భక్తులకు కొంగు బంగారంగా మనల్ని ఎప్పుడు చల్లగా చూసేందుకు వీరు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు ఈ సప్తమాతృక స్వరూపిణి ఈ వారాహిమాతగా పరిగణించబడుతుంది ఈ వారాహి అమ్మవారు పందిరూపాన్ని పోలి ఉండి నల్లని ఛాయతో మేఘవర్ణంతో ఎనిమిది చేతులతో అభయవరదహస్తం శంకుచక్ర రోకలి నాగలి హలం ఆయుధాలతో భక్తులకు దర్శనం ఇస్తుంది ముఖ్యంగా లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు ఈ మాత వారాహిమాతను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి భక్తుల పాలిట కొంగు బంగారమై తనపైన నమ్మకం ఉంచిన వారి సమస్యలపై గొప్ప యోధురాలుగా నిలిచి జీవితంలో భక్తులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగించి శత్రుభయం జ్ఞాన సిద్ధి బుద్ధి ధనప్రాప్తి ఇంకా అనేక సకల జయాలు సిద్ధిస్తాయి అలాగే ఈమె ఆజ్ఞచక్ర కుండలిని జాగృతికి కూడా ఎంతో సహాయపడుతుంది అందుకే ఆమెను ఆజ్ఞచక్రేశ్వరి అన్నారు మీకు గనక ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వ్యాపార అభివృద్ధి కోసం ఇంట్లో తరచు కలహాలు అవుతున్నా మానసిక ప్రశాంతత కోసం ఈ వారాహి అమ్మవారిని ప్రత్యేకంగా పూజించాలని పండితులు చెబుతున్నారు ప్రతి నిత్యం మీరు వారాహి అమ్మవారిని ఈ నామాలతో స్మరించండి ఓం పంచమే నమ ఓం దండనాథ నమ ఓం సంకేత నమ ఓం సమయేశ్వరి నమ సమయ సంకేత నమ ఓం పోత్రిణ్యే నమ శవయే నమ ఓం ఆజ్ఞక్రేశ్వరి నమ నమః నమ వార్తాళీ నమ ఈ నామాలతో అమ్మవారిని ప్రతిరోజు కనుక స్మరిస్తే మీకు సకల కార్యసిద్ధి లభిస్తుంది వారాహి గాయత్రి మంత్రం వారాహముఖ్యై విద్మహే దండనాథాయై ధీమహి తన్నో ఆఘ్రి ప్రచోదయాత్ సర్వకార్యసిద్ధి వారాహి వ్రతం వారాహి మాత పూజకు మొదట అమ్మవారి పటం లేకపోతే అమ్మవారిని ఆవాహన చేస్తూ కలసం అయినా పెట్టవచ్చు అది కుదరకపోతే మనం నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వెలిగించైనా అమ్మ ఈ దీపకాంతిని నీ రూపంగా భావిస్తున్నాను అని మనసులో అనుకుని పదహారు శుక్రవారాలు వారాహి మాత పూజ మొదలు పెట్టవచ్చు ఇక్కడ ప్రధానంగా భక్తి ముఖ్యం విగ్రహాలు ఫోటో ఖచ్చితంగా ఉండాలని నియమం ఏమీ లేదు కనుక మనం ఇంట్లో వెలిగించే దీపాన్నే మాతగా భావించి పూజ మొదలు పెట్టవచ్చు కానీ ప్రతి నెల రెండుసార్లు వచ్చే పంచమి తిథిని మాత్రం మిస్సు అవ్వకుండా వారాహిమాత పూజని గుండ్రంగా ఉండే ఐదు లడ్డులను నైవేద్యంగా సమర్పించి దీపారాధన చెయ్యాలి అలాగే వారాహిమాతకు రాత్రి దేవత అనే పేరు కూడా ఉంది కనుక ఈ పూజని సాధ్యమైనంత వరకు సాయంకాలం ఆరు గంటల తర్వాత మొదలుపెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు అమ్మని ధ్యానించుకోవచ్చు ఇంట్లో స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు మీ భర్తలతో కానీ మీ పిల్లలతో కానీ దీపారాధన చేయించి పంచమతిథిని మిస్ అవ్వకుండా ఇంట్లో పూజ చేసుకోవచ్చు ఈ అమ్మవారికి పగటి పూజ కంటే సాయంకాలం పూజ చేయటం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది వారాహి మాత పట్ల విశ్వాసం ఉన్నవాళ్ళు అందరూ ఇప్పుడు వచ్చే పంచమి తిథి నుంచి పదహారు శుక్రవారాల పూజను మొదలు పెట్టండి ఈ పూజ వల్ల కలిగే లాభాలు మనకున్న ఎటువంటి సమస్యలైనా ఈ చిన్న పూజ వల్ల అన్నీ పరిష్కరించుకోవచ్చు పూజకు కావలసిన సామాగ్రి పసుపు కుంకుమ అగరబత్తులు దానిమ్మ పండు గింజలు లడ్డులు అమ్మవారి చిత్రపటం విగ్రహం కలశం ఇవేవి లేకపోయినా పర్వాలేదు దీపాన్ని వెలిగించి ఆ దీపకాంతిని వారాహిమాతగా భావించి కూడా పూజ మొదలు పెట్టవచ్చు పువ్వులు ఖచ్చితంగా పలానా పువ్వులు పెట్టాలని రూలు ఏమీ లేదు ఏవైనా అమ్మవారికి సమర్పించవచ్చు అలాగే అమ్మవారిని భూదేవి అని కూడా అంటారు కనుక ఈ భూమి మీద ఏ పువ్వు అయినా మన పెరట్లో వికసించిన ఏ పుష్పమైనా అమ్మకు ఇష్టం పూల కోసం ప్రత్యేక ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు దానిమ్మ గింజలు ఒక గుప్పెడు లడ్డూలు ఐదు గుండ్రంగా ఉండాలి ఇవి పూజలో తప్పనిసరిగా ఉండాలి వారాహి అంటే కేవలం క్షుద్ర పూజలు అనుకునే వారికి మా విన్నపం దయచేసి మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి అమ్మ చల్లని తల్లి ఒకరి వినాశనం కోరుకుని చేసే పూజ ఎప్పటికీ ఫలితాన్ని ఇవ్వదు మనం బాగుండాలి మనతో పాటు నలుగురు బాగుండాలి అనుకునే వాళ్ళు మాత్రమే అమ్మ కృపకు పాత్రులు ఎప్పుడైతే నీ మనసులో చెడు ఆలోచనతో పూజ చెయ్యాలి అనుకుంటావో నీ వినాశనం అప్పుడే మొదలైందని దాని అర్థం మేము చెప్పిన విధంగా పదహారు శుక్రవారాలు ఆ తల్లిని విశేషంగా పూజిస్తే భక్తుల పాలిట కొంగు బంగారంగా కోరిన కోరికలు తీర్చే తల్లిగా మనకు అన్ని విషయాల్లో తోడుగా ఉంటుంది ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి